మొండి వైఖరి రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి. మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. అదన్ అదనంగా తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు, తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు, తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు. రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న టీఏడిఏలు, రెండు వేల పదిహేడు నుంచి టీఏడిఏలు, రెండు వేల పదిహేడు నుంచి టీఏడిఏలు, రెండు వేల పదిహేడు నుంచి టీఏడిఏలు. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. C M, C M, C M, C M, C M. రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
చాలు.